Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. దేవుడు ఉన్నాడా అనడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా తెలుసుకుందాం. దేవుడు ఉన్నాడా లేదా అనే ప్రశ్న చాలా పురాతనమైనది. దీనికి ప్రపంచవ్యాప్తంగా అనేక భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. దేవుడు ఉన్నాడని నమ్మేవారు కొన్ని ఆధారాలను చూపిస్తారు, కానీ ఇవి శాస్త్రీయంగా నిరూపించబడిన రుజువులు కావు. ఈ ఆధారాలను సాధారణంగా ఈ క్రింది విధాలుగా చెప్పవచ్చు. సృష్టి, ఈ ప్రపంచం, దానిలోని సంక్లిష్టమైన జీవులు, ఖచ్చితమైన భౌతిక నియమాలు, ఇవన్నీ ఒక ఉన్నతమైన శక్తి లేదా దేవుడు సృష్టించాడని చాలా మంది నమ్ముతారు. సృష్టిలోని క్రమం, అందం మరియు ఖచ్చితత్వం దేవుని ఉనికికి నిదర్శనంగా భావిస్తారు. వ్యక్తిగత అనుభూతులు, చాలా మంది వ్యక్తులు తమ జీవితంలో దేవుని ఉనికిని వ్యక్తిగతంగా అనుభూతి చెందామని చెబుతారు. ప్రార్థన, ధ్యానం లేదా ఆధ్యాత్మిక అనుభవాల ద్వారా దేవునితో ఒక అనుబంధాన్ని ఏర్పరచుకున్నామని వారు నమ్ముతారు. ప్రాచీన గ్రంథాలు, బైబిల్, ఖురాన్, భగవద్గీత వంటి అనేక ప్రాచీన, పవిత్ర గ్రంథాలు దేవుని గురించి, అతని లక్షణాల గురించి వివరించాయి. ఈ గ్రంథాలను నమ్మేవారు వాటిని దేవుని ఉనికికి ఒక ముఖ్యమైన ఆధారంగా భావిస్తారు. నైతిక నియమాలు, మంచి, చెడు, న్యాయం, ధర్మం వంటి నైతిక విలువలు దేవుడు ఏర్పాటు చేసినవేనని కొందరు వాదిస్తారు. దేవుడు లేకపోతే ఈ నైతిక నియమాలకు ఆధారం ఉండదని వారి నమ్మకం. అయితే ఈ విషయాలు కేవలం నమ్మకాలే తప్ప శాస్త్రీయంగా నిరూపించబడిన ఆధారాలు కావు. దేవుడు లేడని నమ్మేవారు ఈ వాదనలను అంగీకరించరు. దేవుని ఉనికి ఒక నమ్మకానికి సంబంధించిన విషయానికి, దీనిని రుజువు చేయడానికి నిర్దిష్టమైన, సార్వత్రికమైన ఆధారాలు లేవని వారు వాదిస్తారు. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.